హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Dhana srikakulam. మేము ఈరోజు 7 వారాలు పూజ చేసుకున్నామండి. 7 వారాలు అయిపోయినాయి. అప్పుడు ఫోన్లో తీసాను కానీ ఫోన్ పాడైపోవడం వల్ల అప్లోడ్ చేయలేకపోయాను. ఇప్పుడు 8వ వారం. మాకు ఇక్కడ అందరూ హిందీ వాళ్ళేనండి, తెలుగు వాళ్ళు ఎవరు లేరు. హిందీలో వాళ్ళకి మనం తెలుగులో కథ చదువుకుంటే వాళ్ళు హిందీలో చూస్తూనే ఉన్నారు. మా హస్బెండ్ అంటారు, వీళ్ళకి తెలుగు అర్థమే కాదు, మీరు గంటలు గంటలు చెప్పొద్దు, తొందరగా చెయ్యండి పూజ అంటారు. ఏం తొందరగా చేస్తామండి, అలానే చేసాము, తొందరగానే అయిపోయింది. వాళ్ళందరూ చూశారు అలానే. తెలుగు వాళ్ళు నేను మా ఫ్రెండ్స్ ముగ్గురు ఉన్నాం అంతే. మిగతా వాళ్ళంతా హిందీ వాళ్ళే, హిందీ వాళ్ళు, మరాఠీ, బీహార్ వాళ్ళే ఉన్నారు. మేము ఉంటుంది క్వార్టర్స్లో కదండి, మా దగ్గర అందరూ ఉంటారు, అన్ని ఏరియాస్ వాళ్ళు ఉంటారు, అన్ని స్టేట్స్ వాళ్ళు ఉంటారు. మేము యూపీలో ఉంటున్నాం కదండి, ఆర్మీ క్వార్టర్స్లో, అందుకే మా దగ్గర అందరూ ఉంటారు. లాంగ్వేజ్ కూడా ప్రాబ్లం ఉండదండి. మేము 7 వారాలు పూజ చేసుకునేటప్పుడు వీళ్ళంతా వచ్చి భోజనం చేసి చక్కగా మమ్మల్ని ఆశీర్వదించి వెళ్ళారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం నేను ఇంత దేనిగా చేసుకున్నాను పూజ. నాకు రాదు బాగా చేయడం, కానీ ఏదో అలా చేసుకున్నాను. మీ అందరూ చూస్తున్నారు కదా, ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. ఇంకెంతమంది.